అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మటన్ కర్రీ ఇలా మంచి కలర్ అండ్ గ్రేవీతో కావాలి అంటే ఈ విధంగా చేయండి. చాలా ఈజీ చేయటం కూడా. ఇది రాగి సంకటి, రాగి ముద్ద, రైసు, బగారా రైసు, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఎనిమిది లవంగాలు అలా వేసానండి. ఒక స్టార్ అనాస పువ్వు వేసాను. అలాగే కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. ఒక నాలుగు ఇలాచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అంత పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము ఒక వన్ టేబుల్ స్పూను నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, మాడనివ్వకుండా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇవి వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది కర్రీకి. ఒక రెండు వేసి అలా పక్కన చల్లారనిచ్చాను అవి మసాలాలు. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకున్నాను. ఇది కుక్కర్లో కాబట్టి ఎక్కువేం నూనె అవసరం పట్టదండి. ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. ముందుగా ఇవి రెండింటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఇలా చిన్న కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయలు కొద్దిగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేయకండి ఏం పసుపు. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని నేను ఇక్కడ అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ మటన్ వేస్తున్నాను. ఈ మటన్ చక్కగా కడుక్కొని మంచిగా ఇలా ఫ్రెష్గా మంచిగా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇలా అంతా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేసుకోవాలి. అంతవరకు ఇవి మసాలాలు చల్లారిపోయినాయండి. ఈ మసాలా పట్టుకుందాం మనము. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నింటిని మసాలాలన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ముందుగా ఇవి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు మళ్ళీ వేస్తున్నానండి. ఇలా వేసి మిక్సీ పట్టుకోవటం వల్ల కర్రీ రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక టమాటా కూడా వేస్తే ఇంకా బాగుంటుంది రుచి దీనికి. ఒకటే వేసుకోండి, టమాటా ఎక్కువ అవసరం లేదు.
మంచి గ్రేవీ కూడా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అవసరమైతేనే నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత రెడ్ కలర్లో మంచి గ్రేవీగా చాలా బాగుంది కదా. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేయటం వల్ల ఇలా ఇలా మంచి కలర్ వస్తుందండి. ఖచ్చితంగా వేసుకుంటుంటే, లేకపోతే వద్దండి, మానేసేయండి, స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది చూడండి, ఆ మటన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది. అవి వినికిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ పచ్చివాసన, మటన్ అనేది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అప్పుడైతేనే స్మెల్ ఉండదు. ఇలా మంచిగా ఉడికిన తర్వాతనే ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నానండి. మీరు మీ రుచికి తగినంత ఉప్పు కారం ఎప్పుడైనా కానీ మీ టేస్ట్కి తగినంతనే వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి కూడా వేసాను. వేసి అంతా కలుపుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు కారం ఉప్పు వేసిన తర్వాత వెంటనే నీళ్లు వేసి ఉడికిస్తే కారం కారంగా చాలా టేస్ట్ బాగోదండి. ఇలా రెండు నిమిషాల పాటు చక్కగా ఉడికి ఫ్రై అయిన తర్వాతనే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఎక్కువగానే వేసుకోవాలండి, కొద్దిగా మంచిగా ఉడకటానికి. ఇది మటన్ కాబట్టి ఉడకటానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదారు విజిల్స్ ఉడికించుకోవాలి. అలాగైతే మటన్ చక్కగా ఉడుకుతుంది. మటన్ సరిగా ఉడకకపోయినా కానీ అజీర్తి అలాంటిది ఉంటుందండి. అందుకని మంచిగా ఉడికించుకోవాలి ఎప్పుడు. ఇలా ఉడికిన తర్వాత మీరు కావాలంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి నాన్ వెజ్ చేయటానికి చిటికలో చేసేయొచ్చండి. ఇలా మసాలా పేస్ట్ ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఇది మెయిన్గా బ్యాచిలర్స్ కానీ లేదా వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదా ఎక్కువగా వీలు పడని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా కానీ ఈజీగా నాన్ వెజ్ ఏ రెసిపీ అయినా కానీ చేసేయొచ్చండి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఒక మూడు ఎల్లిగడ్డలు ఇలా ఒలిచి క్లీన్ చేసి పెట్టుకుంటాను. రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని కట్ చేసి పెట్టుకుంటానంటే మీరు ఇంకా కావాలంటే ఇంకో కొబ్బరి చిప్ప అయినా తీసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా అల్లం తీసుకున్నాను, ఇంత సైజు తీసుకున్నానండి. మంచిగా అన్నీ క్లీన్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టాను, అలాగే కొబ్బరి ముక్కలుగా తరిగి పెట్టాను, అల్లం కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఇది గసగసాలు వేసి ముందుగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి గసగసాలు వేగకుంటే టేస్ట్ బాగోదండి. అందుకనే ఇది సగం వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసి రెండింటిని కలిపి వేయించుకోవాలి. గసగసాలు మాత్రం ఖచ్చితంగా చక్కగా వేయించుకోవాలండి. చూడండి వేగిపోయినాయి, మంచి స్మెల్ వస్తుంది.
ఆ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కొబ్బరి అంతగా వేగకున్నా సరే కానీ గసగసాలు మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో దాల్చిన చెక్క, మీరు ఈ స్పైసెస్ అనేటివి మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. దీంట్లో నేను ఇంత అయితే వేసాను దాల్చిన చెక్క. ఒక పది వరకు ఇలాచీ వేసానండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల సాజీరా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు సరిపోతుందండి. మీరు ఈ స్పైసెస్ అనేటివి మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో మళ్ళీ మనము కర్రీ చేసుకునేటప్పుడు ఏ మసాలాలు వేయము. ఒక రెండు టీ స్పూన్ల లవంగాలు వేస్తున్నాను. మీరు కొద్దిగా స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే ఈ మసాలాలు ఎక్కువగా వేసుకోండి. ఒక అరకప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎక్కువగానే వేసుకోవాలండి, అలాగైతేనే రుచి చాలా బాగుంటుంది. వేసుకొని ఇవన్నింటిని కలిపి ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత కింద దించి చల్లార్చుకోవాలి ఇవన్నింటిని. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా ముందుగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా పౌడర్ లాగా మసాలాలు పట్టుకున్న తర్వాతనే ఇవి రెండు వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా అన్ని వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మీరు వేడి వాటర్ వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగానే ఉండాలి, లూజ్గా ఉండొద్దు. ఇలాంటి గాజు సీసాలు ఉంటే దాంట్లో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయటం వల్ల నిల్వ ఉంటుంది చక్కగా. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి మళ్ళీ మిక్సీ పట్టానండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని చక్కగా గాజు సీసాలో ఎత్తిపెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే పదిహేను ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఏ కర్రీ అయినా, మటను చికెను ఏ కర్రీ అయినా కానీ ఈజీగా చేసేయొచ్చండి. మంచి గ్రేవీతో చక్కగా వస్తుంది. నేను కర్రీ కూడా చేసి చూపిస్తాను మీకు. కాకపోతే మీరు దీంట్లో ఈ మసాలాలు అనేటివి మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని తగినట్టు తీసుకోవచ్చు. ఇలా గాజు సీసాలో ఎత్తి పెట్టుకొని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎక్కువగా ఇది బ్యాచిలర్స్ కానీ, వర్కింగ్ వాళ్ళకి కానీ, లేదా ఎక్కువగా టైం లేని వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళు ఈజీగా చేసి పెట్టుకుంటే, ఇలా చేసి పెట్టుకుంటే ఈజీగా నాన్ వెజ్ కర్రీస్ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది చేసి చూపిస్తున్నాను మీకు. కుక్కర్లో చూపిస్తున్నానండి. పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా వేగాలండి, అలాగైతే మంచి టేస్ట్ వస్తుంది.
ఇలా మంచిగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీరు ఈ పసుపు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్లో అయినా వేసుకోవచ్చండి, దీంట్లో వేయనక్కర్లేదు. అప్పుడు నేనైతే దీంట్లో వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు అయితే మంచిగా వేగనివ్వండి, అలాగైతే రుచి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటు అది పచ్చిదంతా పోయే వరకు, నీచు వాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేయించినట్టు ఉడికించుకోవాలి. వెంటనే అన్ని మసాలాలు వేసి ఉడికించొద్దు, అలాగైతే ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది, నాన్ వెజ్ స్మెల్ అనేది ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత వేసుకోవాలి. దీంట్లో నేను ఒక రెండున్నర టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను. మీరు కారం పొడి చూసుకొని వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చండి. అలాగే రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. కావాలంటే తర్వాత అయినా చూసుకొని వేసుకోవచ్చు. దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల మనం ఆ పేస్ట్, మసాలా పేస్ట్ వేస్తున్నానండి. నేను కొద్దిగా గ్రేవీగానే చేస్తున్నాను, అంటే ఎక్కువ గ్రేవీగా చేస్తున్నానండి, అందుకని పేస్ట్ తక్కువ వేస్తున్నాను కొద్దిగా. మీరు ఇంకా కొద్దిగా కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ వరకైనా వేసుకోవచ్చు, చిక్కగా కావాలి అంటే. నేను కొద్దిగా పల్చగా కాబట్టి కొద్దిగా ఎక్కువగా తక్కువనే వేసాను పేస్ట్. వేసిన తర్వాత కలిపేసి ఒక్క నిమిషం పాటు మనము కారం ఉప్పు వేసాం కదా, అది పచ్చిగా ఉండకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లో చికెన్కి ఎంత కావాలో, మీకు గ్రేవీ అనేది ఎంత కావాలో దాన్ని చూసుకొని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని కలిపి చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది. మూత పెట్టేసి ఒక్క రెండు విజిల్స్ ఉడికించుకుంటే అయిపోతుందండి. జస్ట్ పది నిమిషాలలో ఈ కర్రీ అయిపోతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోవటమేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గ్రేవీ అనేది నేను కొద్దిగా పల్చగానే చేశానండి. మీరు తిక్కగా కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆ పేస్ట్ వేసుకుంటే తిక్కగా చక్కగా చాలా టేస్టీగా వస్తుంది. ఇది చల్లబడిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుందండి గ్రేవీ. చూడండి ఈ విధంగా ఈజీగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.